Hi, hello, welcome to R Telugu Entertainment. ఈ వీడియోలో మనం kanyakumari movie trailer review గురించి మాట్లాడుకుందాం. కన్యాకుమారి ట్రైలర్ ఎలా ఉంది? ముందుగా స్టోరీ గురించి మాట్లాడుకున్నట్లయితే, ఒక పల్లెటూరు, అందులో ఒక అబ్బాయి, అతను హ్యాపీగా ఊళ్ళో వ్యవసాయం చేసుకుంటూ ఆర్గానిక్గా బతికేద్దాం అనుకుంటాడు. I mean అక్కడ లొకేషన్లోనే ఉంటూ సాదాసీదా జీవితాన్ని గడుపుతూ కష్టపడి వ్యవసాయం చేసుకుంటూ ఇక్కడే ఉంటే చాలు అనుకుంటాడు. ఇక కన్యాకుమారి మన హీరోయిన్, ఆమె తను చిన్నప్పుడు ఏదో పెద్ద జాబ్ చేయాలి అది అనుకుంటుంది. కాకపోతే పెద్ద ఆయనకి ఏమవుతుందంటే అనుకోని పరిస్థితుల్లో బట్టల షాప్లో పనిచేయాల్సి వస్తుంది. ఆమె ఏం టార్గెట్ పెట్టుకుంటుంది అంటే ఏదో ఒక రోజు సిటీకి వెళ్ళిపోవాలి, సిటీలో జాబ్ చేయాలనుకుంటుంది. ఈలోపు ఈ అబ్బాయితోని పల్లెటూరులోనే ఉండాలనుకునే ఈ అబ్బాయితో లవ్లో పడుతుంది. ఇలా వీళ్ళిద్దరు లవ్లో పడ్డ తర్వాత అమ్మాయి ఏమో సిటీకి వెళ్తా అంటది, అబ్బాయి ఏమో ఇక్కడ నుండి వ్యవసాయం చేసుకుందాం అంటాడు. వీళ్ళిద్దరి మధ్యలో ఎలాంటి సంఘటనలు జరిగినాయి, వీళ్ళిద్దరి మధ్యలో ఎలాంటి మనస్పర్ధలు వచ్చినాయి, వీళ్ళ లవ్ స్టోరీ బ్రేకప్ అయిందా, కలిసిపోయిర్రా, ఎలాంటి కాన్సిక్వెన్సెస్ వీళ్ళ జీవితంలో జరిగినాయి అనేది ఈ సినిమా స్టోరీ. ట్రైలర్లో సింపుల్గా స్టోరీని బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇవాళ రేపు ట్రైలర్స్లో స్టోరీస్ ఎట్లా ఉంటున్నాయంటే అసలు పెద్దగా స్టోరీ అర్థం కావట్లేదు. ట్రైలర్లో కథను కరెక్ట్ కన్వే చేసే ట్రైలర్స్ చాలా తక్కువ వస్తున్నాయి. దీని స్టోరీ అయితే సింపుల్గా మంచిగా చెప్పేసారు, ఇది బాగుంది. ఇప్పుడు ఈ ట్రైలర్ చూడగానే నేను డిసైడ్ అవుతా చూడన్నా అద్దా. ప్రేక్షకులు ఎవరైనా సరే ట్రైలర్లో గిది స్టోరీ అంటే మంచిగా హ్యాపీగా వెళ్ళి చూస్తారు. ఓకే, ఇక written and directed and produced by Srujan Attada. Written, directed, producer. ఇతను ఎవరో చాలా ప్యాషనేటెడ్గా ఉన్నాడు. అతనే రాసుకున్నాడట, అతనే దర్శకత్వం చేసిండు, అతనే ప్రొడ్యూస్ కూడా చేసిండు. వెరీ గుడ్, మంచిది. అండ్ సినిమా అయితే ఒక ఆర్గానిక్ ఉంది, అంటే ఎక్కువ డ్రామా లేకుండా ఆర్గానిక్ న్యాచురల్ పర్ఫార్మెన్సెస్తో ఉంది సినిమా. న్యాచురల్ ఎంటర్టైన్మెంట్ ఉంది, బాగుంది. అంటే ఫీల్ గుడ్ మూవీ అని చెప్పొచ్చు సింపుల్గా చెప్పాలంటే. నాకైతే ఆ విధంగా అనిపించింది. డైరెక్షన్ బాగుంది, ట్రైలర్ పరంగా చూసుకుంటే యాక్టింగ్స్ అందరి బాగున్నాయి. ఇక మ్యూజిక్ రవి నిడమర్తి, ట్రైలర్ బీజిఎం మంచిగా ఉంది, సౌండ్ క్వాలిటీ మస్తుంది. ఖచ్చితంగా ఈ విషయం చెప్పాలి, ట్రైలర్లో సౌండ్ క్వాలిటీ బాగుంది. 2 సాంగ్స్ విన్నాను, బాగున్నాయి, ఆర్గానిక్గా ఉన్నాయి. వెస్ట్రన్ మ్యూజిక్లో కాకుండా మన లోకల్ స్టైల్లో ఆర్గానిక్గా మంచిగా ఉన్నాయి. సో నాకైతే ఆ 2 సాంగ్స్ చాలా బాగా నచ్చినాయి. సౌండ్ క్వాలిటీ అని అనుకోండి, ట్యూన్స్ అయినా అనుకోండి, మెలడియస్గా బాగున్నాయి. ఈ రవి నిడమర్తి ఇతను ఎవరో కానీ ఇతని పాటలు ముందు ముందు నేను వినే ప్రయత్నం చేస్తా. విజువల్స్ అయితే మంచి పల్లెటూరులో ఆర్గానిక్గా మంచిగా ఉన్నాయి. సెట్టింగ్స్ పెద్దగా ఏమి వేయకుండా పల్లెటూరులో తీసారు, బాగున్నాయి. నాకు చాలా బాగా నచ్చినాయి. ఫీల్ గుడ్, చూసిన సేపు కంటికి మంచిగా ఉంది. కొన్ని కొన్నిసార్లు కొంతమంది ఫారెన్ లొకేషన్స్లో తీస్తేనే సెట్స్లో తీస్తేనే బాగుంటుంది అనుకుంటారేమో, మరి ఇలాంటి పల్లెటూరులో తీసినా కూడా చాలా మంచిగా ఉంది సినిమా. యాక్టర్స్ గీతా షైని, ఈమె యాక్టింగ్ అయితే చాలా బాగుంది. హీరోను డామినేట్ చేసే విధంగా ఉంది, చూడ్డానికి బ్యూటిఫుల్గా ఉంది, ఆమె యాక్టింగ్ కూడా బాగుంది. Sricharan Rachakonda hero of the movie, ఇతని యాక్టింగ్ కూడా బాగుంది, న్యాచురల్గా ఉంది. మొత్తానికైతే ట్రైలర్ మొత్తం ఎలా ఉంది, న్యాచురల్గా ఉంది, ఆర్గానిక్గా ఉంది, ఫీల్ గుడ్, మంచిగా ఉంది. నాకైతే ఈ ట్రైలర్ చూసినాక ఈ సినిమా చూడాలన్న ఇంట్రెస్ట్ అయితే వచ్చింది. ఎందుకంటే కొన్ని కొన్ని సినిమాల్లో పెద్ద పెద్ద సెట్లు, లొకేషన్లు అవసరం లేదు. కొన్ని సినిమాలు చూడాలంటే మన కథ, మనకు తెలిసిన కథ చెప్పినా చాలు. కొన్ని కొన్ని సినిమాల్లో మంచిగా చెప్పాలంతే.
విజువల్స్ బాగున్నాయి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది, యాక్టర్స్ పర్ఫార్మెన్స్ బాగుంది. సినిమా మినిమం గ్యారంటీ అని నాకైతే అనిపిస్తుంది. సో అదన్నమాట. కన్యాకుమారి మూవీ ఎప్పుడు రిలీజ్ అవుతుందా, ఎప్పుడు చూద్దామా అని నేనైతే వెయిట్ చేస్తున్నా. ఈ సినిమాను మీరు కనుక థియేటర్లో చూడాలనుకుంటే కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మా R Telugu entertainment YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.